హాయ్, హలో, నమస్తే. నేను మీ మెర్సీని. ఈరోజు ఈ వీడియోలో మా పాప బోర్లా పడటం ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే తను ట్రై చేస్తూ ట్రై చేస్తూ కంప్లీట్గా అయితే బోర్లా పడింది. ఈ వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. మా స్మైలుడు చాలా బాగా ట్రై చేసింది. పాపం ఫస్ట్ టైం కదా, సో ట్రై చేస్తుంది కానీ పడిపోతుంది. అయినప్పటికీ వదిలిపెట్టలేదండోయ్, మరలా ట్రై చేస్తుంది. చూసారా, ఒక 2-3 టైమ్స్ అయితే ఇలా ట్రైల్ వేస్తూనే ఉంది. ట్రైల్ వేయడం, పడిపోవడం, కానీ ఫైనల్గా అయితే కంప్లీట్ చేసేసింది బోర్ల పడటం. ఈ వీడియో మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. పైగా నాకు మెమరబుల్గా ఉంటుంది కదా, సో అందుకనే అప్లోడ్ అయితే చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మర్చిపోవద్దు. పాపం హ్యాండ్ ఉండిపోయిందని కొంచెం అయితే ఇబ్బంది పడింది, అరిచింది కూడా. సో మొత్తానికైతే హ్యాండ్ కూడా తీయటం కంప్లీట్ చేసి కంప్లీట్గా బోర్లా అయితే పడిపోయింది. చూసేయండి, అరుస్తుంది. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దండోయ్. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.